విరోధులారా మేము అలా కాదు తండ్రికి ఇవ్వవలసిన ఘనత తండ్రిది కుమారుని గనపరచవలసిన ఘనత కుమారునిగా మేం ఎవరిని గనపరిచారా చెప్పండి యేసు ప్రభు ఏమండి తమిళ హిందూ అన్నారండి యేసు ప్రభుకి పెళ్ళయింది అన్నారండి యేసు ప్రభుని గురించి తప్పుడు మాటలు మాట్లాడండి ఈ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నప్పుడు ఏమండి మీకు అంత రోషం ఉంటే అంత ఛే ఉంటే యేసు ప్రభుని ఓ బాధపడిపోతున్నారు కదా ఏమంట ఈ తండ్రి దగ్గర తండ్రి భిక్ష వేశాడు అన్న దానికే మీకు ఎంత రోషం వచ్చేస్తే ఏసు మద్దలేని మరి పిల్లల కన్నాడు ఆమె ఆయన తల్లి ఒక వ్యభిచార సంబంధంగా కన్నదనుడు మరి ప్రబుద్ధులందరూ ఏమైపోయారు ఏ నోరు రాలేదురా క్రీస్తు విరోధులరా మీకు ఎందుకురా గొంతు సైలెంట్ అయిపోయింది ఆ రోజు నిలబడింది పక్షాన జైశాలి క్రైస్ట్ చర్చ్ బే అయి మర్చిపోకండి ఇది కట్టుగా అనుకున్నారా సమాన్ ప్లే రిస్తే వివాహితుడు పెళ్లి అయిపోయిందని చెప్పారా అప్పుడు మరి ఈ పెద్ద పెద్ద పోస్టులు పెట్టి మాటి మాటికి మాట్లాడి ఈ బెచ్చగాళ్ళందరూ ఏమయ్యారు యూట్యూబ్ బెచ్చగాళ్ళు వీళ్ళంతా ఎరా యూట్యూబ్ బెచ్చగాళ్ళు ఏమయ్యారా మీరంతా కమాన్ ప్లే సౌండ్ నానా చూడండి జాగ్రత్తగా మీకు

పిలవటమే కాదురా వేల మంది ఎలా వచ్చామో రే మీ కళ్ళుతో చూసి కుళ్ళి కృషించండి రా వేల మంది జనాన్ని చూసి మా సైన్యం ఎవరు మా సైన్యం అదిగో సాక్షి పేపర్లు ఒకసారి పాస్ చేయనా ఏమండి మేవన్న మాటలను ఏమండి పత్రికల్లో ప్రచురించే పత్రికల్లో ఒక సాక్షి ఒక ఒక ఈనాడు ఏమండి మేము చేసిన పనులు కమాన్ ప్లే క్రీస్తుని అన్నందుకు ఇది మర్చిపోకండి మా పేర్లే కనబడతాయి అక్కడ ఉన్నారు కొంతమంది కొన్ని సంఘాలు వేళ్ల మీద లెక్క పెట్టే ఒకళ్ళిద్దరు మాత్రమే కలిసారండి మిగతా ఏ సంఘాలు కలవలేదండి ఎందుకో తెలుసా పాస్ చేనా అప్పుడు రమ్మంటే మనం సవాళ్ళు చేయకూడదండి ఈ గాజులు వేసుకున్న వాళ్ళు నీళ్ళు ఏ సుప్రభు అంటే రోషం వచ్చి యూట్యూబ్ ఉన్నందు ఈ బెచ్చగాళ్ళు డబ్బుల కోసం వ్యూస్ కోసం మాట్లాడుతున్నారే రే క్రీస్తు విరోధులారా అర ఏమైపోయారా మీరంతా నిద్రపోతున్నారా లేదా చీరలు కట్టుకొని గాజులు వేసుకుని కూర్చున్నారా ఏ అంటుంటే ందుకు మేము రా నిలబడింది ఈ తెలుగు రాష్ట్రాల్లో నిలబడింది మేము టీవీ నైన్ లాంటి దాంట్లో సవాలు చేసింది డావెన్సీ కూడా మేము సవాల్ చేసింది ఎవరో మీరు ఎవరైనా సవాల్ చేశారా ఇంటర్నేషనల్ ఛాలెంజ్ చెప్పండి రా ఎవరైనా సవాల్ చేశారా నా ప్లే చేయగ జనాలు చూడండి ఏసు వివాహితుడు అన్నందుకు హెచ్చరిక ఇచ్చాం న్యూస్ పేపర్ల హెచ్చరిక ఆంధ్ర తెలంగాణ బెంగళూరు చెన్నై పాట వినండి రా పాట వినండి కాలమే రాస్తున్న ప్రతివాడికి యేసు ఎవరో చెప్పాలి నీవే పరిశుద్ధుడు రా పవిత్రుడు అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా పరిశుద్ధుడు రా పవిత్రుడు అతని గుణాలను ప్రకటించే యాజకుడివిరా వాదించి ఒప్పించి గెలిపించరా భూమిని తలక్రిందులు చేయవారే మా సింహాలు రా అవన్నీ నువ్వే రోజు వచ్చావు రోడ్డు మీదకి నీ మొహం యూట్యూబ్ లో కూర్చొని లోన టీపీ పెట్టడం కాదు రే క్రీస్తు విరోధి చూడరా విశాఖపట్నంలో ఎవడో క్లిప్పులు కాదు ఎవడో ర్యాలీ చేస్తే అడుక్కు తెచ్చుకునే క్లిప్పులు కావి ఇవి దాట్ ఈస్ బిఓ అదిగో మాట్లాడుతున్నాడు అక్కడ ఎల్పి బి కనబడ్డాడు అక్కడ అరే అంబేద్కర్ ఆపండి అక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర చూడండి బైబుల్ ఎత్తి చూపించాడు ప్రసన్న బాబు వెనకాతలే సింహం సంగీత సింహం చూడండి రా కింగ్ జాన్సన్ వెక్టర్ సంగీత సింహ సింహాలు మేమంతా ఏసు తినేస్తాం ఎవండి ఆయన ఏసున్ తినేస్తాం నువ్వు చేతకానుడు గదిలో కూర్చొని ఒక డీపీ పెట్టి బెచ్చగాడని చెప్పడానికి సిగ్గు లేదు నీకు పదిసార్లు ఏసుప్రభు కోసం చెప్పడానికి నీకు అంత దమ్ముంటే మాలాగొచ్చి ఎదురుకొర వెళ్ళి నోరు మూయించి చూద్దాం వెళ్ళి దొంగ వాళ్ళని ఈరోజు బైబిల్ పే నోరు పారేసుకున్నారు చాలామంది మాలా సవాలు పిలిచి నోరు మోయించు నీ మహా నువ్వే నోరు మూసుకొని దండం పెట్టి వచ్చేసావు చేతకానుడు నువ్వు పెళ్ళన్న నీవే రాస్తున్న ప్రతి వాడికి ఎవరో చెప్పాలి నీవే కనబడేది పవిత్రుడు ఒక రాష్ట్రం కాదురా ఎనిమిది రాష్ట్రాల్లో చూడరా జనాన్ని చూడరా చూడరా జనాన్ని ఏమండి ఈ మధ్యన ఎల్పిబి లైవ్ అప్డేట్స్ లో నేను క్రీస్తు తమిళ హిందూ ఒకటి కాదండి ఇలా అన్న ప్రతి చోట గళమెత్తింది మేమేనా ఎవరు సంఘాలు కలిసినా కలవకపోయినా క్రీస్తు పక్షాన్ని వాదించింది మేమేరా మేమేరా దట్ ఈస్ బిఓ ఏసుప్రభు నేనే అదో అన్నానని ప్రజలనేదో తిరుగుబాటు చేయిస్తున్నామే రే చేతకానోడా చేతకాని ఈ బాట్లు పోస్టులు పెట్టేవాళ్ళు అందరితో చెబుతున్నారు మీరు చేతకాని వాళ్ళు లేదు మాకు దమ్ముంది అంటారా ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరినైనా సరే జైశాలి పీడి సుందర నోరు మోహించినట్లుగా మూహించగలరా మీరు ఒక రావుపూడి వెంకటాద్ర నోరు మూసాడు ఇంకా మాట్లాడలేదు వాడు కమాన్ వినండి మర్ర చెప్తున్నాను ఒక జైశాలి పీడి సుందర రావుపూడి వెంకటాద్ర నోరు మోహించాడు మాట్లాడలేదు వాడు ఎన్వి బ్రహ్మం నోరు మూసుకున్నాడు వేదవ్యాస నోరు మూసుకున్నాడు అహ్మద్ ఏదాద్ నోరు మూసుకున్నాడు వీళ్ళందరూ నోరు మూసారా మాట్లాడలేదు అలా రా యుద్ధం అదిరా పోటీ ఎందుకో తెలుసా ఏసుప్రభు కోసం నువ్వు నిలబడలేదు అప్పుడు నీకు ఒడ్డు కూడా కోసారులేదు నువ్వు చిన్న బచ్చాయి అంటావు చిన్న పిల్లాడివి అప్పుడు చాలా మంది పుట్టుండ్రు కూడా మేము ర్యాలీ చేసేటప్పుడు ఏంట్రా తెలుసు మీకు చరిత్ర ఏం తెలుసు పాత చరిత్ర ఏదో క్రైస్తవుల మీద తిరుగుబాటు చేసినంత మేము భయపడిపోతాం అనుకున్నా రే సింహాలం రా సింహాలం మేము సింహాలం ఎవడికి భయపడాం ఎవడికి భయపడాం లేవండి మేసాలు తిప్పినందుకు బాధ్వు తిప్పు సోదరా మేసాలు నీకు తిరగకపోతారా నేను తిప్పుతాను పోనీ లేదండి క్రీస్తు కోసం తిప్పానని చెప్పాను రా మేసం అయినా ఎందుకర్రా మీకు అసూయ మేము చేసినట్లుగా మీరు చేస్తే మీకు సలహా హ్యాట్స్ ఆఫ్ అంటాం మేము కూడా ఎందుకంటే మీరు మన క్రీస్తు పక్షానికి కదా చేస్తున్నారు చేయండి ర్యాలీలు వేలగా వేలకు వేలుగా రోడ్ల మీదకి వచ్చి క్రీస్తు పక్షాన్ని నిలబడింది మేము రా మేము అని ధైర్యంగా అతిశయంగా చెప్పుకున్నాం మేము నీలా కేవలం కూర్చున్నప్పుడు యూట్యూబ్ లేదనుకున్న ఉందే కానీ న్యూస్ మీడియాను కూడా వణుకు పుట్టించారా న్యూస్ మీడియాను వణుకు అరే ఎవడో మాట్లాడడానికి వీళ్ళదు ఏసు ప్రభు కోసం అని టీవీ నైన్ టీవీ ఫైవ్ ఆట్లో మాట్లాడరా ఎన్ని సాక్ష్యాలు నీకు తెలియకపోతే వెళ్ళరా చూడు హిస్టరీ చదవరా నీకు తెలియవేవి ఏసు ప్రభుననే సరే ఏసు సరే ఏసు ప్రభుననే సరే అరే యేసు మేమురా నిలబడింది ఆ రోజు నిలబడింది మేమే మరలా చెప్తాను భవిష్యత్తులో ఎవడైనా ఢీ కొట్టి బైబుల్ తప్పు ఏసు తప్పు అంటే ఏసు తప్పు అంటే చెప్తున్నాను వాడిని ఓడించి మెడలు వంచేసేది మేమరా అలా ఎవడైనా ఉంటే తీసిరా టర్మ్స్ అండ్ కండిషన్స్ మేము ఓడిపోతే బైబుల్ వదిలేస్తాం అలాంటి సవాల్ నువ్వు చేయగలవా నువ్వు ఓడిపోతే హిందువుడిగా మారిపోయి సవాల్ నువ్వు చేయగలవా నీలో అంత దమ్ము సత్తా లేదు అరే ఈ ప్రపంచానికి తెలుసురా సత్యం దమ్ము ఉందంటే అది బీవోలో ఉందన్న సంగతి తెలుసా అందుకే ఇప్పుడు మేము చేతకాని వాళ్ళు బీవై దగ్గర ఏదో చేతకాని వాళ్ళగా అడంగిల్గా అయిపోయి గాజులు తీసుకుని మేము కనుక ఇప్పుడు బిఓ మీద బురద చల్లాలి అంటే చెప్పిన రెఫరెన్స్లు కౌంటర్ అవ్వడం చేత కాని వాళ్ళు మాట్లాడబడిన మాటను వక్రీకరించేసి ఏదో చెప్పేసినంత మాత్రాన హే ఇట్స్ మై ఫుట్ ఇట్స్ మై లెఫ్ట్ ఫుట్ ఐ డోంట్ కేర్ అసలు పట్టించుకున్నారు ఎందుకంటే చెప్పాను కదా సింహాలు ఆల్రెడీ మోగ కుక్కలు మొరుగుతూనే ఉంటాయి బౌ అది మొరగండి రారగండి మురిగినంత మాత్రాన తరిగేదేమీ లేదు అక్కడ బీవోఐ కానీ సింహాలకు గాని సంఘానికి కానీ ఏమీ తరిగేది లేదు ఏమండి మాలాంటి పాటలు ఎవరైనా చేశారా ఖండాంతరాలు దాటింది ఏసు అని పాట చేసావరా ఈ సంవత్సరమే దించావరా పాట ఎంతమంది చూసారు ఒకసారి అది యూట్యూబ్లో ఎంతమంది చూడడానికి ఒకసారి చూపించి వ్యూస్ ఏమన్నా చూపించు చెప్తాను ఈ దుర్మార్గులు అలాంటి వాళ్ళు ఇది చూపించి ముగిస్తాను నేను ఖండాంతరాలు దాటింది నా ఏసు కీర్తి అని అరే నా పుట్టినరోజుగా దించావరా పాట నన్ను ఏసు దగ్గర చెడ్డం చేస్తారే రే నీకంటే ఎక్కువ గౌరవ అవసరమైతే ఏసుకోసం పీకైన వదిలేస్తాను నేను ప్రాణమైన వదిలేస్తాను ఏసు అంటే అంత పిచ్చి నాకు ఎందుకన్నాడు అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పడు అనుకున్నావా అవునులే నువ్వు గొప్పడు అనుకుంటా నీ నాలుగు గోళ్ల మధ్య నీ గొప్పతన రే ఎక్కడ తెలుసా జనారణ్యం ప్రజలలో స్వైర వ్యహారం చేసేవాళ్ళం అడిగేవాళ్ళం ప్రశ్నించే వాళ్ళం రారా ఎవరైనా బైబిల్ తప్పు ఉంటే ఆయన పిలిచేవాళ్ళం నీలా యూట్యూబ్లో కూర్చొని పిలం చూ చూపించిన వెబ్సైట్లో ఎంతమంది ఎన్ని వ్యూస్ వచ్చాయి చూడండి అంటే వీళ్ళు ఎంత మూర్ఖులు ఈ క్రీస్తు విరోధులైన వాళ్ళు చూపించిన ఎంత ఎంతమంది వ్యూస్ అది వన్ మంత్ కదా ప్లే చెయ్యి వ్యూస్ చూపించి ఎంత ఎంత ఉందో అరవై మూడు వేలు అండి అరవై మూడు వేలు అరవై మూడు ఏడు నెల అరవై మూడు వేల అంటే ఈ పాట తెలియదు కూడా క్రైస్తవ్యానికి తెలుసు తెలిసినా ఇది బీవోళ్ళది కదా ఒరే యేసు కోసం చెప్పావురా అందులోని ఏసు అంత గొప్ప కూడా అందులోని చెప్పవు కదా నువ్వు చూపించగ కదా నువ్వు ఎందుకు పక్షపాతం నీకు నువ్వు క్రైస్తవుడైనా క్రీస్తు ఖ్యాతిని ఖండాంతరాలు దాటిందని నేను చెప్పాను రా నేను చెప్పాను దాట్ ఈస్ బిఓ మేము చెబితే ఎంతమందిని చూస్తారు అదే ఈ దిక్కుమాలని ఈ దౌర్భాగ్యులను ఏదో పాట పెట్టండి ఏదో దేవుడు ప్రేమామయుడు ఏసు ఏమండి మనలాడి పాటలు ఎవరు రాయడండి మనలాడి పాటలు రాయడు శక పురుషుడు యోగ పురుషుడు రాయాలన్న ఖండాంతరాలు దాటింది క్రీస్తుని రాయాలన్న బీవయు సొంతం మాలాంటి గొప్ప పాటలు క్రీస్తును గనపరిచే పాటలు నీలాంటి రాయరు రాయలేరు పని రాసి చూపించండి మాకంటే గొప్పగా ఏమండి నిజంగా ఆ పాటను యేసు గొప్పతనం కోసం ఎవరిని షేర్ చేశారా చెయ్యరు ఎందుకు బీఓయు ిఓ యులు రాశారు అంటే బీవో యుడు కోసం యేసు ప్రభువును కూడా ఏం చేస్తాను ఖ్యాతి నీకు ఇష్టం లేదు అరే మీరందరూ క్రీస్తు విరోధులు రా తండ్రిని కొడుకుని ఒప్పుకొని వాళ్ళు మీరే విరోధులు